గత తొమ్మిది నెలలుగా ఎంత నరకం అనుభవిస్తూ ఉన్నారో ప్రజలందరికీ కూడా చూస్తూ ఉన్నారు. అన్నిట్లో కూడా ఒక పక్క చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఎక్కడా కూడా ఆయన అమలు చేయకుండా ఈరోజు సామాన్యులను ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడతా ఉంటే, ఇక్కడ నారాయణ గారు మాత్రం అంతా విధ్వంసం, కనిపించింది కొట్టడం, వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టడం, అందరినీ కూడా బెదిరించడం. ఈ పరిపాలన ఎక్కడా కూడా ఎప్పుడు కూడా nellore నగర ప్రజలైతే ఎక్కడా చూడలే, రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసుండరు. అదేవిధంగా నారాయణ గారికి ఒకటైతే చెప్తా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో గత ఐదు సంవత్సరాల్లో కనుక కనీసం రెండు నెలలైనా కూడా ప్రజల పక్షాన్ని కనుక ఉండున్నా, లేకుంటే మీ కార్యకర్తలతో మాట్లాడుతూ ఉండున్నా కూడా మీకు ప్రజల బాధలు కూడా తెలిసిండేటి. కానీ మీరు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా కనిపిల్ల, కాబట్టి మీకు ప్రజల బాధలు తెలియదు. ఒక ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా ఇబ్బందులు పడుతుంది, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఎట్టుంటుంది అన్నది మీకు తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే కనిపించింది కనిపించినట్టుగా మీరు విధ్వంసం చేస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా ఇక్కడ బాలకృష్ణారెడ్డి గారి విషయంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించినారు. ఆయనకున్నటువంటి ఒక ఇల్లుని కూలగొట్టడం కానీ, కూలగొట్టినటువంటి తీరు కానీ, ఒక పక్క కోర్టులో వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినా కూడా వాటన్నింటినీ కూడా అతిక్రమించి ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తున్నారో దీని మీద ప్రజలందరిలో కూడా ఒక తెలుగుదేశం పార్టీ మీద ఒక ఏహేభావం కలిగింది. సో దీని మీద తప్పకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇంప్లీడ్ అవ్వడం జరుగుతుంది, న్యాయపరంగా పోరాడడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ ఇష్యూని తీసుకెళ్లి nellore నగరంలో ప్రధానంగా ఇక్కడ నారాయణ గారు చేస్తున్నటువంటి ఈ పరిపాలన ఎంత ఇబ్బందికరంగా ఉందో ప్రజలకు కానీ అందరికి కూడా వీటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం కానీ, న్యాయస్థానంలో కూడా వైఎస్ఆర్సీపీ తరపున ఇంప్లీడ్ అయ్యి వారికి ఒక న్యాయం జరగడం కానీ, వారికి కాంపెన్సేషన్ లభించడంలో కానీ వైఎస్ఆర్సీపీ తప్పకుండా భవిష్యత్తులో పోరాడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కమిషనర్ గారి దృష్టి కమిషనర్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్పాలి. కమిషనర్ ఒక యువ ఐఏఎస్ ఆఫీసర్, చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు. కానీ ఈ ఈయన చూసినప్పుడు నేను మొదట అనుకున్నాను ఒక యంగ్ ఆఫీసర్, ఒక మంచి పరిపాలన అందిస్తారు. నేను కూడా ఒక సందర్భంలో ఆయన కలిసినప్పుడు ఒక నమ్మకం కలిగింది. ఆ రోజు చెప్పడం కూడా జరిగింది, మీరు చాలా చక్కగా చాలా చక్కగా అడ్మినిస్ట్రేషన్ ఉంది, తప్పకుండా ఇలానే చేయండి, వైఎస్ఆర్సీపీ తరపున మీకు మంచి మద్దతు కూడా ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. అయితే గడిచిన కొంతకాలంగా చూస్తే నారాయణ గారు ఏం చెప్తారో అది చేస్తూ ఉన్నారు. ఇది మరీ దుర్మార్గం. నేను ఇప్పుడు బాలకృష్ణారెడ్డి గారు ఒక్క ఇష్యూలో కూడా చెప్పట్లేదు, అనేకమైనటువంటి అంశాల్లో. నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నాను. యాభై ఒకటో డివిజన్లో పెద్ద మార్కెట్ ఉంది, అంటే అది మాంసం మార్కెట్. నెల్లూరులో చాలా మాంసం మార్కెట్లు ఉన్నాయి. ఆ యాభై ఒకటో డివిజన్లో సౌరి అని ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడికి సంబంధించినటువంటి అక్కడ ఐదు షాపులు ఉంటే ఒక షాపు సౌరీకి సంబంధించింది అయితే ఆ ఐదు షాపుల్ని కూడా క్లోజ్ చేయించినాడు. నెల్లూరులో ఎన్ని మాంసం అంగళ్ళు ఉన్నాయి, బీఫ్ అంగళ్ళు ఉన్నాయి, వాటన్నిటిని ఎక్కడన్నా ఒక్కటైనా క్లోజ్ చేయించినారా? కేవలం వైఎస్ఆర్సీపీ ఉందని చెప్పి, వైఎస్ఆర్సీపీ నాయకుడు కార్యకర్త అని చెప్పి దానికి సంబంధించినటువంటి యాభై ఒకటో డివిజన్లో ఉన్నటువంటి ఆ షాపుల్ని, ఐదు షాపుల్ని మీరు క్లోజ్ చేయిస్తే ఇంతకంటే దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా? నేను ఈ ఇష్యూ మీద కమిషనర్తో మాట్లాడడానికి వన్ వీక్ నుంచి ట్రై చేస్తా ఉన్నాను, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. కమిషనర్గా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీ పరిధిలో ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు? ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను ఒక ఎమ్మెల్సీ ఉన్నాను, ఒక ఎంపీ ఉన్నాడు, నలుగురు ఉన్నారు. ఈ నలుగురికి కూడా మీరు సమాధానం చెప్పలేరా? మేము ప్రజలకు సమాధానం చెప్పుకోలేదా? మా కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది జరిగినా, మీరు నష్టం జరుగుతున్నా మేము ఎవరితో చెప్పుకోవాలి? ఇది అడ్మినిస్ట్రేషన్ అవుతుందా? ఒక ఐఏఎస్ ఐపీఎస్లు ఈ విధంగా దుర్మార్గంగా ఉంటే ఇంకా ప్రజలకు ఏ విధంగా సమాధానం చెప్తారు? నేను చెప్తా మేము చెప్తా ఉన్నాం, తప్పకుండా కూడా మీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎవరైనా కావచ్చు, మీ కింద ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మీరు కనుక ఉపేక్షించి మీరు అధికార పార్టీ తొత్తులుగా మీరు ప్రవర్తిస్తే మాత్రం తప్పకుండా ప్రతిపక్షం నుంచి ఒక విప్లవంలాగా మీ మీద తిరుగుబాటు చేయడం కూడా జరుగుతుంది.